Hello everyone, welcome back to my channel jhansi from Kakinada. ఇవి zebra finches birds. ఇవి Milo అండ్ milli. మా పాప బర్త్డేకి మా అక్క టాయ్ బర్డ్స్ అనేది గిఫ్ట్ ఇచ్చిందన్నమాట. అవి చూసి నాకు రియల్ బర్డ్స్ కావాలి అని చెప్పేసి వాళ్ళ డాడీని 2 వీక్స్ నుంచి అడిగింది. 2 వీక్స్ తర్వాత ఇంక స్కూల్ నుంచి తీసుకొస్తున్నప్పుడు బాగా పేచి పెట్టిందన్నమాట, బర్డ్స్ కొంటే ఇంటికి వస్తానని చెప్పి. ఇంకా వాళ్ళ డాడీ స్కూల్ నుంచి తీసుకొస్తున్నప్పుడు బర్డ్స్ కొంటూ ఇంటికి తీసుకొచ్చారు. వీటి పేరు female and male, Milo and Milli మాట. చాలా ఫ్రెండ్లీ. మనం అటు సైడ్ వెళ్తూ వీటిని చూడకపోతే అరిచేవమాట వాటి దగ్గర రమ్మని. బయటికి వదిలేసినా సరే ఇంట్లోనే అక్కడక్కడ నడిచేవి, కానీ మళ్ళీ మన మీదకి వచ్చి వాళ్ళు కేసులోకి వెళ్ళిపోయేవి. మళ్ళీని కేసు డోర్ తీస్తుంటే మళ్ళీ అందులోకి వెళ్ళిపోవడం చూసేవన్నమాట. సో అంతా క్లోజ్ క్లోజ్ మాట ఇవి. నిన్న ఏం జరిగిందంటే, మమ్మీ ప్రేయర్కి వెళ్తూ సీసీ కెమెరాలను చూస్తూ ఉంటూ బర్డ్స్ అనేవి బయట ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నారు. చెప్పేసి ఎప్పుడు కూడా 4 మంత్స్ నుంచి కూడా నన్ను సెప్టెంబర్లో తీసుకొచ్చాము. సెప్టెంబర్ డిసెంబర్లో క్యారల్స్కి వెళ్ళారు. అప్పుడు ఏ బర్డ్స్ ఏమీ రాలేదు. నిన్న కూడా మామూలుగా ప్రేయర్కి వెళ్ళారు అన్నమాట. ఒకరింటి దగ్గర ప్రేయర్ ఉందంటే వెళ్తే చూడమన్నారు. 5 మంత్స్ నుంచి అక్కడ ఉన్నాయి, కానీ మిగతా బర్డ్స్ వచ్చేవి. గోడ మీద నుంచి చూసి వెళ్ళిపోయావు, కానీ ఏ బర్డ్ ఇలాగ హాని చేయడము, కాకి వచ్చి పొడవడం కూడా ఎప్పుడు ఏం జరగలేదు. సో ఇది ఫస్ట్ టైము, ఎప్పుడు వచ్చిందో కూడా తెలీదు, ఎలా చూసిందో కూడా వీటిని. సో వచ్చింది, వచ్చి వీటిని మొత్తం దాడి చేసింది అన్నమాట వీటి మీద. మా ఫస్ట్ మైలోగాని పట్టేసుకుంది. పట్టేసుకుని మెడ దగ్గర నుంచి వీపి రెక్క ఒకటి మొత్తం అంతా లాగేసింది ఫ్లెష్ పలంగాని. లోపల పార్ట్స్ అయితే కనిపించిపోయినాయి. మా మిల్లీగాడిని అయితే 2 పార్ట్స్ కింద చేసేసింది. మా డాడీ వెళ్ళేసరికి ఫ్రంట్ పార్ట్ అన్నది లేదంట, ఓన్లీ కాలుని తోక ఉన్నాయి. సో మా డాడీకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే నన్ను నా దగ్గర తీసుకొచ్చేసారు మా ఇంటికి. తీసుకొస్తే మిల్లీగాడిని తీసి మైలోగాడిని చూసేసరికి చాలా ఏడుపు వచ్చింది. నేను సీసీ కెమెరా ఆన్ చేసి చూసాను. ఫస్ట్ మైలోనే పట్టుకుంది. పట్టుకోవడం అయితేనే మిల్లీగాడు అరుపు చూడాలి, help me help me help me అంటే అరిచినట్టు అరిపోయింది. అంటే అవి రెండు కూడా హెల్ప్లెస్గా అయిపోయినాయి. ఎవరికి పిల్లలు కూడా లేదు ఆ టైంలో. ఎవరు కూడా అందరూ కూడా ప్రేయర్కి వెళ్ళిపోయారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, ఇంటి పక్కన వాళ్ళు కూడాని. సో ఎవరిని చెప్పడానికి లేదు పోనీ వచ్చిందని చెప్పేసి. మా డాడీ వెళ్ళేసరికి రెండింటిని కూడా ఇది చేసింది. మా మైలోగడ అయితే నేను మధ్యాహ్నం 3:15కి చనిపోయాడు. milli అయితే 2 పార్ట్స్ కింద అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వెతికారు, ఎక్కడ కనిపించలేదు. మా డాడీ రావడం ఇంకా లేట్ అయి ఉంటే ఆ milli మైలోగాని కూడా చంపేస్తుంది అన్నమాట. కాకపోతే అది బతికినా సరే ఇంకా లాస్ట్ మినిట్ నన్ను 3:15కి అయితే చనిపోయింది. చూడండి మైలోగాన్ని ఎట్లాగా చేసిందో మీకు చిన్న వీడియో క్లిప్ తీసాను నేను. అంటే మైలో బతుకున్నప్పుడే బతుకుద్దేమో అనుకున్నాను నేను. తనకి బెటాడిన్ డైల్యూట్ ఉంటుంది కదా, అది అప్లై చేశాను, పసుపు అప్లై చేశాను, ఇన్ఫెక్షన్ అవ్వకుండా అయినా బతికే ఛాన్స్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి ఎన్ని చేసినా సరే బతకలేదు Milo. నిన్న మధ్యాహ్నం చనిపోయింది. మా డాడీ వీటికి రోజు ఫ్రూట్సే పెడుతుండేవారు. ఒకరోజు పపాయ, ఒకరోజు పొమగ్రనేట్, ఒకరోజు గ్రేప్స్ అలా అన్నమాట, బనానా, అలా రోజుకి ఏ ఫ్రూట్కి ఆ ఫ్రూట్ తెచ్చి తెచ్చి పెడుతుండేవారు. మా మమ్మీ కూడా వీక్లీ ట్వైస్ ఎగ్స్ పెడుతూ ఉండేది, బాయిల్డ్ ఎగ్స్. అంటే ఎగ్స్ బాగా పెడతాయని చెప్పేసి. ఇవైతే ఈ 5 మంత్స్లో కూడా 9 ఎగ్స్ అన్న పెట్టినాయి. కాకపోతే పెట్టి ఇవి కిందికి తోసేసామన్నమాట నెస్ట్ బాక్స్ నుంచి. తోసేస్తుంటే మా హస్బెండ్ని పాట్ తెమ్మని, అది మొన్న పొంగల్ హాలిడేస్కి ఊరు వెళ్తున్నప్పుడు క్లీన్ చేస్తాం మొత్తం కేజ్ మొత్తం. సో అప్పుడు టబ్ అనేది తీస్తామన్నమాట నెస్ట్ బాక్స్ అన్నది. అది ఉన్నా సరే కొంచెం అందులో దాక్కుని బతికేవేమో మరి. ఇది మా Milo ఫస్ట్ దీన్నే పట్టేసుకుంది. సో చూసారు కదా, ఒక రెక్క మొత్తం లాగేసింది, ఒక వింగ్ మొత్తం లేదు. పొంగల్ హాలిడేస్ కూడా మేము వీటిని మా అమ్మమ్మ ఇంటికైనా తీసుకెళ్ళిపోయాము.
సోఫీ పడుకున్నాక వెళ్ళిపోండి.
ఇక్కడుంటే ఫుడ్ కూడా పెట్టడానికి అవ్వదు కదా దీనికి, ఏ రోజుకి ఆ రోజు వాటర్ మారుస్తూ ఉండాలి. సో మా పాప కూడా తీసుకువెళ్ళిపోతాము అని చెప్పేసి అంటే తీసుకువెళ్ళిపోయామన్నమాట.
వెళ్ళిపోతారా Milo milli?
మనం Milo మిలియా వెంటనే మన వైపు తిరిగి చూస్తాం మనం వాటిని పిలగానే.
ఏయ్ ఏ Milo, ఏయ్
చూడండి Milo మిలియా ఎలా చూస్తున్నాయో తిరిగి.
అవి చాలా హ్యాపీగా ఉంది వెళ్ళిపోతుంటాయి.
వెళ్ళిపోతారా?
అంట అది అంటున్నాయి.
పంపించేద్దామే సోఫీ. ఏ
కావాలి నాకు.
ఏం చేసుకుంటావు?
చూసుకుంటున్నాను.
చూసుకుంటావా?
అయ్యో, నీరు అయిపోయింది.